Hi hello friends, welcome back to Sowji's cookies and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి చలిమిడి అనమాట. సో ఎలా పట్టాలి, చలిమిడి ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో ఉంటుంది. సో ఏంటి ఇంత చలిమిడి పట్టేస్తున్నారా అనుకుంటారు, చూసేసరికి అర్థమై ఉంటుంది సారే అండి. సో మా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసే ఉండొచ్చు. కన్నయ్యకి 5 మంత్స్ అయితే వచ్చినాయి అనమాట. సో 5 మంత్స్కి నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా. సో సారి పెట్టడం గురించి అని అయితే ఈరోజు అమ్మ వాళ్ళు అయితే సలిమిడి అయితే తయారు చేస్తున్నారనమాట. సో ఎవరైనా యూజ్ అవుతుంది సారి పెట్టే వాళ్ళకి, ఇంటి దగ్గరే ప్రిపేర్ చేయాలంటే యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో అయితే తీసానండి. సో చాలా అంటే చాలా ఈజీగా కొలతలతో టిప్స్తో అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. చలిమిడి పట్టడానికి ముందు రోజు బియ్యం మొత్తం కూడా కడిగేసుకుని కడిగేసి నానబెట్టుకోవాలండి. 24 అవర్స్ నానబెట్టుకోవాలి. సో అందుకే అంటున్నాను, చలిమిడి చేసే ముందు రోజే బియ్యం కడిగేసుకొని నానబెట్టుకుని ఉంచుకోవాలండి. అలా 24 అవర్స్ అనమాట. సో ఇంకా మార్నింగే మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని తడి బియ్యంని కొంచెం వాటర్ పోయేంత వరకు వాడబెట్టుకొని ఇంకా అలా పిండి అయితే ఆడించుకొచ్చేయాలండి. సో నేనే ఆడించుకురావాలి, ఇంకా అలా ఉంటుంది ఫాదర్ దగ్గర లేకపోతే. సో చెప్పడం ఇష్టం లేదండి, సో సింపతి కోసం చెప్తున్నా అనుకుంటారు, ఎందుకులే అండి. చాలా వరకు ఎక్కువ మావయ్యే పనులన్నీ చూసేసుకుంటారనమాట. ఇలా చిన్న చిన్న పనులు అయితే నేను చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్రాసెస్ కొబ్బరిని వేయించుకోవడం ఇదంతా కూడా మనం పిండి ఆడించుకు రాకముందే చేసుకోవాలండి. సో మనం ఎప్పుడైతే తడి బియ్యం పిండి ఆడించుకొచ్చిన తర్వాత చలిమిడి ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. సో దానికన్నా ముందే మనం కొబ్బరిని నెయ్యిలో కొబ్బరిని అయితే వేయించేసుకోవాలండి. పచ్చి కొబ్బరిని యూస్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరిని యూస్ చేసుకోవచ్చు. మేమైతే పచ్చి కొబ్బరిని అలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని నెయ్యిలో అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. పిండి ఆడించక ముందే ఇవన్నీ కూడా చేసేసుకోవాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. పిండి ఆడించుకున్న తర్వాత ఇంకా చలిమిడి ప్రాసెస్ అనమాట. సో మనం దాంట్లో వేయవలసినవి అన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసుకున్న తర్వాత పిండి ఆడించుకుని తెచ్చుకోవాలండి. సో తెచ్చుకున్న తర్వాత ఇంకా చలిమిడి అయితే స్టార్ట్ చేసుకోవడమే అనమాట. ఇంకా అందులోకి వేసుకునేవన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. ఇంకా చూసారు కదండి, మేమైతే పచ్చి కొబ్బరిని అయితే యూస్ చేస్తున్నాము, ఎండు కొబ్బరిని యూస్ చేసుకోవచ్చు. సో అలా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత పక్క తీసేసుకొని ఇంకా అలాగే యాలక్కాయలను కూడా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి చూసారు కదండి, మేము మొత్తం కూడా చలిమిడి వచ్చేసరికి మేము చేసిన మొత్తం కూడా 28 కేజీలు చలిమిడి అనమాట. 28 కేజీల చలిమిడిలోకి సో ఆ కొబ్బరి అయితే సరిపోతుంది అనమాట. ఇంకా అదే ప్యాన్లోకి నెయ్యి వేసుకుని సో జీడిపప్పు అన్నది చాయిస్ అండి, కంపల్సరీ వేయాలని అయితే లేదు. సో జీడిపప్పు అయితే మనం మధ్య మధ్యలో తగలడానికి కాదు, జస్ట్ పైన వేయడం కోసమే జీడిపప్పును అయితే వేయించుకోవాలి. సో జీడిపప్పు అలా కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకి గసగసాలు కంపల్సరీ అంటే గసగసాలు, ఎండు కొబ్బరి కంపల్సరీ చలిమిడిలోకి. ఇంకా అందులోనే గసగసాలను యాడ్ చేసుకుని అవి వెంటనే వేగిపోతాయి కదండి. సో అందుకే జీడిపప్పు వేగిన తర్వాత గసగసాలు వేసేసుకుని లైట్గా కలర్ చేంజ్ అవుద్ది. మనకి గసగసాలు వేగినాయా లేదా అని తెలుసుకోవడం కోసం లైట్గా చిటపట్టలాడుతూ సౌండ్ వస్తుంది అనమాట. సో అప్పుడు వేగిపోయినట్టే. ఇంకా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత సౌండ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క తీసేసుకోవడం. ఇంకా సారంటే ఇత్తడి బిందెల్లో ఇలా ప్యాక్ చేస్తారు కదా, చలిమిడి అన్నది ఇత్తడి బిందెల్లో వేసుకుంటారు కదా. సో మనం ఏ బిందెల్లో అయితే వేసుకుంటున్నామో దేంట్లో వేసుకోవాలో దానికి ఫుల్గా నెయ్యి అప్లై చేసుకుని లాస్ట్లో కొంచెం నెయ్యి పోసుకుని అయితే బిందెలు రెడీగా ఉంచుకోవాలన్నమాట. సో కంపల్సరీ ఇత్తడి బిందెల్లోనే వేసుకోవాలని ఏమి ఉండదండి, ఎవరిష్టం వాళ్ళదనమాట. సో మేమైతే ఇత్తడి బిందెల్లో అయితే వేస్తున్నాము, ఎందుకంటే అమ్మ వాళ్ళకి అలాగే అమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా సో ఇలానే పెట్టారనమాట సారే. సో అందుకు నాకు అదే రూల్ అయితే ఇక్కడ పాటిస్తున్నారనమాట. ఇంకా మేము రెండు బిందెల్ని కూడా అమ్మ అయితే నెయ్యి అయితే అప్లై చేసేసారు, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ పంచదార అయితే కొలత అయితే వేస్తున్నారనమాట, 8 తవలు పంచదార అనమాట. సో 8 తవలు పంచదార అంటే మనకి 3 కేజీలన్నర అలా వస్తుందన్నమాట. సో దగ్గర దగ్గరగా 4 కేజీలు అలా ఉంటుంది. సో ఇక్కడ కొలత వచ్చేసరికి 4 కేజీలు పంచదార తీసుకుంటే మనకి 5 కేజీల దాకా పిండి అయితే పడుతుంది అనమాట. సో అది చూసుకుని అయితే వేసుకోవాలండి. సో పాకం ఎలా పట్టాలి ఏంటి అన్నది వీడియోలో ఫుల్గా డీటెయిల్గా అయితే ఉంటుంది. సో వీడియో స్కిప్ చేయకుండా అయితే ఫుల్గా చూసేయండి. ఇక్కడ ఇంకా పంచదార తీసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు వరకు, మరీ తక్కువ కాదండి, ఒక 2-3 గ్లాసుల వరకు కూడా వాటర్ పోసుకోవాలి. అలా పెద్ద సొంబు లాంటిదైతే ఒక చెంబు వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద పొయ్యి ఉండాలండి, లేదంటే పొయ్యి మీద మామూలు పుల్లల పొయ్యి ఉంటుంది కదా, దాని మీద అయితే ఇంకా బాగా వస్తుంది. మేమైతే విడిగా బయట పెట్టుకునే పొయ్యి అయితే ఉందన్నమాట, గ్యాస్ స్టవ్ అయితే చిన్న స్టవ్, ఇంకా దాని మీద అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా పంచదార కరిగేంత వరకు, పాకం దగ్గరకు వచ్చేంత వరకు మనం పిండిని అన్నది రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇక్కడైతే పిండి కొంచెం సరిగ్గా ఆడలేదని కొంచెం అక్కడక్కడ మురుకులు ఉన్నాయని అయితే అమ్మమ్మ అయితే చల్లుతున్నారనమాట. సో అలా చల్లుకున్నప్పుడు కూడా మనం పిండిని అన్నది గట్టిగా నొక్కు పెట్టుకుని ఉంచుకోవాలండి, లేదంటే పిండి ఆరిపోతుంది అనమాట. మనం చల్లించుకున్న తర్వాత దగ్గరికి అలా నొక్కేసుకుని ఉంచుకోవాలి. సో పిండి ఆ తడి మొత్తం పోతే చలిమిడి అంత బాగోదు.
ఇంక ఇక్కడ చెక్ చేస్తున్నారనమాట. ఇంకా పాకం కొంచెం దగ్గరకు వస్తుందనగా అప్పుడు ఇలాచీ పౌడర్ కూడా అందులోకి సరిపడినంతగా వేసేసి పాకం దగ్గరకు రాగానే మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి.
ఇంకా కోవాలి.
సో మా ఇంటి పక్కనే సో ఒక వంటలావిడ ఉంటుందన్నమాట, అమ్మమ్మ, మాకు అమ్మమ్మ అవుద్ది. సో ఆవిడ వచ్చారనమాట. ఇంకా ఈ చలిమిడికి అయితే ఎక్కువ జనం అయితే కావాలి. చలిమిడి పాకం అయితే దగ్గరికి వచ్చేసింది. అది ఏమిటంటే సో జస్ట్ ఉండలా అవుతే సరిపోతుందండి. మనం వాటర్లో పోయగానే జస్ట్ ఉండలా అయితే సరిపోతుంది, వెంటనే పాకం రెడీ అయిపోయినట్టే. సో ఉండ జస్ట్ ఉండ అవుతే సరిపోతుంది అనమాట. అదేమి సౌండ్ రావాలి ఏమీ కాదు, జస్ట్ ఉండలాగా ఫామ్ అవుతే ఇంకా పాకం అన్నది రెడీ అయిపోయినట్టే. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులోకి నెయ్యిని కూడా కొంచెం యాడ్ చేసుకుని, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని, సో ఒకళ్ళు పోయడం, ఒకళ్ళు పట్టుకోవడం, ఒకళ్ళు కలపడం అనమాట. చలిమిడికి ప్రాసెస్ ఇదే ఎక్కువ అనమాట. అందుకే చలిమిడి చేయాలన్నా అరిసెలు చేయాలన్నా జనం ఎక్కువ ఉండాలి అంటారు కదా. ఇంకా నానమ్మ వాళ్ళు, అత్తయ్య, అలాగే మా ఇంటి పక్కన ఉన్న వంటావిడి అమ్మమ్మ అందరూ కూడా వచ్చేసారనమాట. ఇంకా అమ్మ అయితే కలుపుతుంది. కంటిన్యూగా కలపాలన్నమాట. అది ఆపేస్తే గడ్డల కింద ఉండల కింద చుట్టేస్తుంది కదా. సో కంటిన్యూగా పిండి వేయడం చూసుకుంటూ అండ్ కలుపుకోవడం రెండు ఒకసారి జరగాలన్నమాట. సో ఇది వచ్చేసరికి చంటి బిడ్డ తల్లి సారి అంటారు కదా, సో అందుకని ఇంత చలిమిడి అయితే తయారు చేస్తున్నారనమాట. ఇంకా పిండినైతే చూసారు కదా, అలా సాఫ్ట్గా మరీ జారిపోతుంటే ఇంకా వేసుకోవాలన్నమాట. అది తెలిసిపోతుంది మనకి. తెడ్డి కొంచెం పైకి తీస్తే దాని నుంచి చలిమిడి జారిపోయింది అనుకోండి ఈజీగా, ఇంకా కొంచెం పిండి పడొద్దని, లేదు స్లోగా పడుతుంటే ఇంకా చలిమిడి అన్నది రెడీ అయిపోయినట్టే. ఇక్కడ చూసారు కదండి, ఇంక ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది అనమాట. అది అలా స్లోగా పడితే ఇంకా చాలండి. ఇంకా కొంచెం లైట్గా పిండి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని కలుపుకుంటూనే ఉండాలన్నమాట. సో అది కష్టం అనమాట. ఇక్కడ జెంట్స్ ఎవరైనా ఉంటే సో వాళ్ళు కలిపితే కొంచెం ఈజీగా ఉంటుంది, లేదంటే కొంచెం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా కలిపారనమాట. అమ్మ, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వీళ్ళందరూ కూడా. అలాగే అత్తయ్య కూడా వచ్చిందనమాట. ఫస్ట్ రౌండ్ అప్పుడు రాలేదు. సో ఒక్కసారి మనం చలిమిడి 28 కేజీలు చలిమిడి పట్టలేం కాబట్టి సో 3 వాయిల కింద పట్టారనమాట. 3 సార్లు పట్టారు. ఇక్కడ ఒక రౌండ్ అయిపోయింది. ఇంకా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ గిన్నెలో అయితే చలిమిడి అయితే పెడుతున్నారనమాట. చూసారు కదండి, అలా ఈజీగా పడిపోకూడదు అనమాట. సో తెడ్డి మనం పైకి తీసేటప్పుడు ఇంకా పిండి జారుతున్నట్టుగా ఉంటే ఇంకా కొంచెం తడిపిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
సో
ఒకేసారి పిండి వేయకూడదు, అలాగని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ అందరూ కలపడమే అనమాట, తిప్పలైపోతున్నారు అసలు ఆ తెడ్డి పుచ్చుకుని అయితే. సో అందుకే మొత్తం ఒకసారి చేయకుండా 3 సార్లు 3 రౌండ్ల కింద చేశారనమాట. మొత్తం 28 కేజీలు చలిమిడి చేశారు. ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, జస్ట్ ఉండలాగా తయారైనా సరిపోతుందన్నమాట చలిమిడి.
ఇంకా అంతేనండి. ఇంకా మనం ముందుగా ఒక ఇత్తడి బిందెలోకి నెయ్యి అప్లై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ బిందెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇక్కడ ఇంకా చలిమిడి అయితే చెక్ చేస్తున్నారనమాట, సరిపోతుందా లేదా అన్నది. సో సారీ కదండి, సో ఇంకా జాగ్రత్తగా చూసుకుని అయితే చూస్తారు. ఇంకా సరిపోద్దిలే అని అయితే ఇంకా పిండి ఇంకా వేయలేదు, ఇంక ఇత్తడి బిందెలోకి అయితే వేసేసుకున్నాం అనమాట. సో చలిమిడి మొత్తం దాంట్లో వేసేసిన తర్వాత మనకి నెయ్యి అన్నది తేలుతూ ఉండాలి. సో అప్పుడే చలిమిడి టేస్ట్ అన్నది బాగుంటుందండి. మెయిన్ పాకం అనమాట. పాకం సరిగ్గా రాకపోతే పుల్లదార అలా వచ్చేస్తుంది అనమాట. మెయిన్ మనకి పాకం బాగా కుదిరితే చలిమిడి అన్నది మనకి ఎక్కువ డేస్ కూడా నిలవ ఉంటుందండి. సో పాకం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, వాటర్లో పోయగానే మనకి కొంచెం లైట్గా ఉండలా అవుతే సరిపోతుంది అనమాట. సో మనకి దాంట్లో వేయగానే అర్థమవుతుంది ఉండవుతుందని. సో అప్పుడు మనం పాకం తీసేసుకుని ఇంకా చలిమిడి అయితే రెడీ చేసేసుకోవచ్చు. మెయిన్ పాకం కుదిరితే చలిమిడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే పుల్లదారు కూడా రాకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ అందరూ ఇంకా నెక్స్ట్ రౌండ్కి అయితే రెడీగా ఉన్నారు. సో ఇలా చలిమిడి తయారు చేసుకునేటప్పుడు మనకి ఎక్కువ జనం కావాలండి. సో అదొక సరదాగా ఉంటుంది అప్పుడు. సో ఇంకా మేము నెక్స్ట్ డే వెళ్తాం అంటే నెక్స్ట్ డే కన్నయ్య వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం అనగా ముందు రోజు చేస్తామన్నమాట చలిమిడి ఈవినింగ్. అలాగే స్వీట్స్ అయితే మేము మిగతా సారీ స్వీట్స్ అయితే బయట ఆర్డర్ ఇచ్చేసామన్నమాట. ఓన్లీ చలిమిడి ఒక్కటే ఇంటి దగ్గర చేసుకున్నాము. ఆ చలిమిడికి జనం కావాలి కదా. సో ఇంకా వాళ్ళందరూ వచ్చారు, ఇంకా సరదాగా మాట్లాడుకోవడం. ఒక 3 రౌండ్లు అయితే అయిపోయినాయి అనమాట. 28 కేజీలు ఒకసారి పట్టాం కాబట్టి. ఇంకా ఇక్కడ అత్తయ్య కూడా పిండి వేస్తుంది. కుసేపు అమ్మ కలపడం, అమ్మమ్మ కలపడం, కుసేపు అత్తయ్య మిక్స్ చేయడం, ఇవన్నీ అయితే అవుతున్నాయి అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ కల్లా సారీ అయిపోయింది. నెక్స్ట్ డే ఆ ఊరైతే వెళ్ళామన్నమాట. సో మా హస్బెండ్ వాళ్ళ ఊరు. ఇంకా ఆ రోజే ఇంకా ఆర్డర్ చేసిన స్వీట్స్ ఆ రోజు ఈవినింగ్ అయితే వచ్చినాయి అనమాట. నేనైతే అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తానండి స్వీట్స్. అలాగే నేను పట్టుకెళ్ళే సారీ ఏమేమిటో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఆ రోజు ఈవినింగే స్వీట్స్ కూడా తీసుకొచ్చేసామన్నమాట, ఆర్డర్ ఇచ్చిన స్వీట్స్ అయితే. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఓన్లీ చలిమిడి ఒకటేనండి. సో చలిమిడి అంటేనే ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది కదా, అందులో ఈ జనం రావడం ఇవన్నీ అయితే ఈ హడావిడిలో ఇలా చలిమిడి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. సో మనకి మెయిన్ చెప్పాను కదా, పాకం కుదిరితే చలిమిడి టేస్ట్ అన్నది బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా మనకి నిలవ ఉంటుందన్నమాట. సో కొంతమంది తెలియక పాకం లేపాకం అంటే పాకం రాకుండానే ముందుగానే వేసేస్తారనమాట. సో అలా చేస్తే మనకి పులుపు వచ్చేస్తుంది. సో ఉండలాగా అయ్యేంత వరకు ఉంచుకోండి, సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
సో మనం చెక్ చేసుకోవాలి, మరి తెడ్డి పైకి తీస్తే మరి జారిపోకుండా ఉంటే మనకి చలిమిడి అన్నది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇంకా మిగతా ఇత్తడి బిందెలో కూడా 2 ఇత్తడి బిందెలు ఫుల్ అయ్యేంత వరకు కూడా చలిమిడి పట్టారు. 28 కేజీల కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. ఎగస్ట్రాది అయితే వేయలేదన్నమాట. ఓన్లీ 2 బిందెలకు సరిపడగా 28 కేజీలు అయితే వచ్చిందనమాట. ఇంకా చలిమిడిని అలా తెడ్డి సపోర్ట్తో కూడా మిగతా చలిమిడిని కూడా బిందెల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నామండి. సో 2 బిందెలు ఫుల్ అయిపోయాయి. ఇంకా ఇవి అయిన తర్వాత ఇంకా ఇంటి దగ్గర చదరవలసినవి ఏమేమి ఉంటాయి, బాల్స్, అలాగే మేము కన్నయ్య కదా, అబ్బాయి అయితే బాల్స్ కదా, బాల్స్ విజిల్స్ అనమాట. బాల్స్, విజిల్స్, పసుపు, కుంకుమ మనం ఇంటి దగ్గర రెడీ చేసుకోవాల్సినవి అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం అనమాట. అవన్నీ నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతానులేండి. సో చంటిబిడ్డ సారంటేనే బోల్డ్ అంత ఉంటుంది కదా. సో ఇంకో విషయం అండి, ఈ చలిమిడి తయారీ కోసం మేము రేషన్ బియ్యం అయితే యూజ్ చేసామన్నమాట. రేషన్ బియ్యం అలాగే ఒక 24 అవర్స్ నానబెడితే మనకి బియ్యం అన్నది పిండి బాగా వస్తుంది అనమాట. సో మీరు ఎప్పుడైనా చేయాలనుకుంటే రేషన్ బియ్యం అయితే యూజ్ చేయండి.
మనం నార్మల్ బియ్యంతో చేసినా బాగానే వస్తుంది, కానీ మనకి రేషన్ బియ్యంతో చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. సో అందుకే చాలామందికి తెలిసి ఉంటుంది, ఎక్కువ రేషన్ బియ్యంతోనే చేస్తారు.
సో అంతేనండి, ఈరోజు వీడియోలో అయితే చంటిబిడ్డ సారి కోసం చలిమిడి అయితే తయారు చేసిన వీడియో అనమాట. సో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. మీరు ఒక లైక్ చేస్తే మా వీడియో ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. ఇంకా లాస్ట్లో చలిమిడి మొత్తం కూడా 2 బిందెల్లో వేసేసిన తర్వాత ఎండు కొబ్బరి, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న గసగసాలు, జీడిపప్పు ఇవి వేసేస్తే ఇంకా ఫైనల్ లుక్ అయితే అదనమాట. సో ఆల్రెడీ మనం మధ్య మధ్యలో వేస్తామండి. ఇది మామూలుగా పైకి కొంచెం నీట్గా అందంగా కనిపించడం కోసం అయితే ఇలా అయితే వేస్తామన్నమాట. ఇంకా అలాగే నెయ్యిని కూడా వేయాలండి. సో ఇవి వేసేసిన తర్వాత లాస్ట్లో నెయ్యిని కూడా పైన పోయాలన్నమాట. మనం ఆల్రెడీ చలిమిడి చేసేటప్పుడు కలుపుకునేటప్పుడు పిండి కలిపేటప్పుడు నెయ్యి వేస్తాం కదా, అలాగే ఈ పైన కూడా కొంచెం నెయ్యి వేయాలన్నమాట. సో మనకి చలిమిడి చూడగానే పైన నెయ్యి కొంచెం తేలుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. సో అంతేనండి ఈరోజు వీడియోలో అయితే. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో అయితే మేము ఏం సారి పెట్టాము, అలాగే మేము ఏమేమి స్వీట్స్ పెట్టాము, ఎన్ని రకాలు పెట్టాము, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. సో మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. So please do like, share and subscribe. Thank you for watching. See you to next video. Bye.